రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తి చేసుకున్న సంగతి తెలిసిందే. ప్రజాపాలన రెండేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి డిసెంబర్ మొదటి వారంలో పలు జిల్లాల్లో పర్యటించనున్నారు. ప్రజాపాలన వారోత్సవాల పేరుతో జిల్లాల వారీగా సక్సెస్ టూర్ చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు ఆరు రోజుల షెడ్యూల్ ఖరారు అయింది. ప్రజాపాలన వారోత్సవాల్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి డిసెంబర్ ఒకటి నుంచి ఆరవ తేదీ వరకు జిల్లాలో పర్యటించనున్నారు. డిసెంబర్ ఒకటిన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మక్తల్ మున్సిపాలిటీ పరిధిలో పర్యటించనున్నారు. మక్తల్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూలుకు భూమి పూజ చేయనున్నట్లు తెలుస్తోంది. అలాగే డిసెంబర్ రెండున కొత్తగూడెంలో పర్యటించనున్నారు. అక్కడ doctor Manmohan Singh earth sciences యూనివర్సిటీని ప్రారంభించనున్నారు. మూడున సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో సీఎం పర్యటన ఉంటుంది. కొత్త ఇంజనీరింగ్ కళాశాల భవనాలకు హెచ్ఏఎం పద్ధతిలో నిర్మించనున్న రోడ్లకు శంకుస్థాపనలు, పలు ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అలాగే డిసెంబర్ నాలుగున ఆదిలాబాద్ లో, ఐదున వరంగల్ జిల్లా నర్సంపేట టౌన్ లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఉంటుంది. చివరిగా డిసెంబర్ ఆరున నల్గొండ జిల్లా దేవరకొండ మున్సిపాలిటీలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తారు. ఫ్లోరైడ్ రహిత నల్గొండలో పట్టణ తాగునీటి సరఫరా, ఎస్ఎల్బీసీ టన్నెల్ పనుల పురోగతిని ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సభ ద్వారా తెలియజేయనున్నారు.